అందరికీ నమస్కారం. సమాజాన్ని చైతన్యపరిచి సమాజంపై ప్రభావం చూపినటువంటి మహాత్ములు కొందరే ఉంటారు. ఈరోజు ప్రభుత్వాలు చేస్తున్నటువంటి పని విద్యా వ్యవస్థ, మధ్యాహ్న భోజన పథకం, అనేక పథకాలు ఏదైతే ఉన్నాయో మరి బ్రిటిషర్స్ కాలంలోనే ఈ వ్యవస్థను ఏర్పాటు చేసి ఈ రోజు మనకి అందినటువంటి ఉపాధ్యాయులను, వ్యవస్థకి అవసరమైనటువంటి ఇంజనీర్స్ని, లాయర్ని, వీళ్ళందరినీ మరి తయారు చేసినటువంటి ఒక మహోన్నతమైనటువంటి ఆశయ సాధకుని యొక్క సాధన దీనిలో ఉందని మీకు తెలుసా? ఆయనే మల్లాడి సత్యలింగ నాయకుడు. నిరక్షరాస్యత, నిరుపేద కుటుంబంలో జన్మించి ఎనలేని కష్టపడి కష్టించి సంపాదించినటువంటి యావదాస్తిని కూడా సంక్షేమం కోసం కుల, మత, వర్గ, వర్ణ విభేదాలు లేకుండా అందరికీ అందించాలి, అందరూ ఎదగాలి, ప్రతి ఇంట్లో దీపం పెట్టాలి అనేటువంటి విద్యా దీపాన్ని వెలిగించినటువంటి మహోన్నతమైన వ్యక్తే మల్లాడి సత్యలింగ నాయకర్. మల్లాడి సత్యలింగ నాయకర్ లాంటి వ్యక్తి సమాజంలో పుట్టాడు, సమాజాన్ని చైతన్యపరిచాడు అంటే అతిశయోక్తి కాదు. ప్రతి ఇంటి నందు కూడా ఆయన వెలిగించిన విద్యాదీపం అనే ఒక దీపం వెలిగే ఉంటుంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మల్లాడి సత్యలింగ నాయకర్ ఎంఎస్ఎన్ చార్టర్స్లో చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మీరు ఎక్కడ చదువుకోవడం మీ అదృష్టం. మల్లాడి సత్యలింగ నాయకర్ లాంటి వ్యక్తి సమాజానికి అందించిన స్ఫూర్తిని అందించేటువంటి బాధ్యత మన అందరిపైన ఉంది. కాకినాడ జిల్లాకి మల్లాడి సత్యలింగం నాయకర్ కాకినాడ జిల్లాగా నామకరణం చేయడానికి ఈ వాణి వినిపించాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున అభ్యర్థిస్తూ ఉన్నాను, పంపిస్తూ ఉన్నాను. కేవలం మల్లాడి సత్యలింగ నాయకర్ కాకినాడ జిల్లాగా నామకరణం చేయమని అడుగుతున్నాం. కాకినాడ పూర్వమైనటువంటి నామాన్ని తీయమని ఎక్కడా అడగడం లేదు. ఈ విషయాన్ని కూడా మీరందరూ కూడా పరిగణలో తీసుకుని ఎనలేని కీర్తి ప్రతిష్టలు సంపాదించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ఆశయాన్ని మీరందరూ కూడా కలిసికట్టుగా ముందుకు తీసుకెళ్లాలని, మీరు కూడా ఆశయ సాధకులు ఒకరు కావాలని పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.